Hi friends, welcome to my channel నా జీవితం. రాతలో అన్ని కష్టాలు రాసి సంతోషంగా ఉండాలి, ఆనందంగా బ్రతకాలి, దొరికిన దాంతోనే సంతోషపడాలి, దొరకని దాన్ని వదిలేయాలి, ఇలాంటి పిచ్చి ఫిలాసఫీలు ఏంటి బాస్? ఏం చూసుకొని ఆనందపడాలో ఒక్కటి చెప్పవా? డబ్బా, ఫ్యామిలీయా, పేరెంట్సా, హెల్తా? ఏదైనా ఒక్కటన్నా ఉంది అని అనుకోవడానికి, సంతోషపడటానికి ఏమి ఇచ్చావు చెప్పు? ఏదో సాధించాలనే ఆలోచన నువ్వే ఇస్తావు, మళ్ళీ నీకు అంత సీన్ లేదులేవే సైలెంట్ కూర్చో అని నువ్వే చెప్పిస్తావు. ఏం చేయాలన్నా ముందుకు ఒక అడుగు వేయనియ్యవు, వెనక్కి వస్తుంటే నవ్వుకుంటూ చూస్తున్నావు. బ్రతుకుని ఇంత భారంగా బ్రతికించడం కన్నా నీ దగ్గర తీసుకెళ్ళిపోరాదు. బ్రతకాలనే ఆశ లేదు, ఏదో సాధించాలన్న కోరిక లేదు.